కీర్తి భట్ ఈ పేరు కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. మనసిచ్చి చూడు సీరియల్లో భానుగా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపును సంపాదించుకుంది. అలానే మహేష్తో జతకట్టి అయితే బిగ్ బాస్లో కూడా ఎంట్రీ ఇచ్చి తన ఆట తీరుతో, తన మాటతో, అలాగే తన అమాయకత్వంతో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది కీర్తి భట్. అయితే కీర్తి భట్ హీరో కార్తీక్ని ప్రేమించి ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకోబోతుంది మరికొద్ది రోజుల్లో. అయితే వీరికి ఎంగేజ్మెంట్ అయ్యి చాలా రోజులు అయ్యింది. అయితే వీరి వివాహం ఇప్పటి వరకు ఇంకా జరగకపోవడానికి అలానే ఆగడానికి గల కారణం అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు కార్తీక్ కొన్ని మూవీస్ చేయడంతో దానిలో బిజీగా ఉన్నాడు కార్తీక్. అలానే కీర్తి కూడా సీరియల్స్తో కూడా బిజీ బిజీగా మారిపోయింది ఈ లైఫ్ అంతా. అయితే ఇప్పుడు మరికొద్ది రోజుల్లో వీరిద్దరు వివాహం చేసుకోబోతున్నారు. అయితే మా పెళ్లి ఆగడానికి గల కారణం అంటూ ఏమీ లేదు. మేమిద్దరం కెరియర్లో ఇంకా సెటిల్ అవ్వకపోవడంతో మరికొద్ది రోజుల్లో మా వివాహం చేసుకోబోతుంది. అంటే మా పెళ్లికి అందరూ ఆహ్వానితులే అంటూ కార్తీక్ ఇద్దరు కూడా అందరికీ కూడా ఆహ్వానం పలికారు. అయితే వీరిద్దరూ మా పెళ్లి ఆగిపోయింది, మేము మేము విడిపోతున్నామని ఏ రోజు కూడా అనుకోకండి, మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం. కీర్తికి అమ్మాయి ఇప్పుడు మా ఇంటి అమ్మాయి అవ్వబోతుంది కాబట్టి నేను తల్లి తండ్రి అన్నీ నేనే తనని చూసుకుంటాను, మీరేమీ భయపడకండి అంటూ కూడా కార్తీక్ అందరికీ చెప్పడం జరిగింది.